జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 285వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే అష్టత్రింశోధ్యాయః. పరీక్షితః రాజ్యాభిషేకః. నిన్నటి భాగమునకు కొనసాగింపుక. తద్దనుస్తాని శస్త్రాణి సరథస్తే చ వాజినః సర్వమేకపదే నష్టం దానమశ్రోత్రియే యథా. అదే ధనువు, అదే శస్త్రము, అదే రథము, ఆ గుర్రములే శ్రోత్రియుడు కాని వానికి చేసిన దానము వలె అంతా ఒక్క క్షణమున నశించినవి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తద్దనురుతి ఏకపదే ఏకక్షణే. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తద్దనురుతి ఏకపదే ఏకక్షణే, ఏకపదే ఒక క్షణమున. అహోతి బలవద్దైవం వినాతేన మహాత్మన యద సామర్థ్యయుక్తేపి నీచవర్గే జయప్రదం. ఆహా, దైవము అతి బలీయము. ఆ మహానుభావుడు శ్రీకృష్ణుడు లేకుండగా అసామర్థ్యము కల నీచవర్గమునకు జయమునిచ్చెను. తౌ బాహూస చ మే ముష్టిః స్థానం తత్సోస్మి చార్జునః పుణ్యేనైవ వినాతేన గతం సర్వమసారతాం. అవే బాహువులు, అవే ముష్టి, స్థానము అదే ఆ అర్జునుడనే. ఆ ఒక్క పుణ్యము కృష్ణ భగవానుడు లేకుండా అంతా నిస్సారమాయను. మమార్జునత్వం భీమస్య భీమత్వం తత్కృతే ధ్రువం వినాతేన యదా వీరైః జితోహం రథినాం వరః. నాకు అర్జునత్వము, భీమునికి భీమత్వము శ్రీకృష్ణ భగవానుల వలననే, ఇది నిశ్చయము. అతను లేకుండగా రధికులలో శ్రేష్ఠుడనైన నేను గొల్లవారితో ఓడించబడితిని. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు పలికిరి. ఇత్తం వదన్యయో జిష్ణుః ఇంద్రప్రస్థం పురోత్తమం చకార తత్ర రాజానం వజ్రం యాదవనందనం. ఇట్లు చెప్పుచూ అర్జునుడు పురశ్రేష్టమైన ఇంద్రప్రస్థమునకు వెళ్ళెను. ఇక్కడ యాదవనందనుడైన వజ్రుని రాజుగా చేసెను. సదదర్శ తతో వ్యాసం ఫాల్గుణః కాననాశ్రయం తముపేత్య మహాభాగం వినయేనాభ్యవాదయత్. అంతట అర్జునుడు అడవిలోనున్న వ్యాసభగవానుని దర్శించెను. ఆ మహానుభావుని సమీపించి వినయముతో నమస్కరించెను. తం వందమానం చరణౌ అవలోక్య మునిశిరం ఉవాచ వాక్యం నిశ్చాయ కథమద్య త్వమీదృశః. పాదములకు నమస్కరించుచున్న అర్జునుని చాలాసేపు చూచి నీవిలా తేజోహీనునిగా ఎందుకున్నావు అని అడిగెను. అవీరజోనుగమనం బ్రహ్మహత్యాకృతాధవా దృఢాశాభంగదుఃఖీవా భ్రష్టశ్చాయోసి సాంప్రతం. మేకల గొర్రెల గాడిదల దుమ్ము వెంట వెళితివా, లేక బ్రహ్మహత్య చేసితివా? దృఢమైన ఆశ భంగమైనప్పుడు దుఃఖించువాని వలె తేజస్సు తగ్గి ఉన్నావు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య.
అవిరోజోనుగమనమితి. అవిశబ్దేన అజజాతిర్లక్ష్యతే అవిః ఖరాదిజాతిర్వా అవిశబ్ద సౌన్యాదిక ఈకారః సంజ్ఞాయాం. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఆవీరజోనుగమనం అని అవి శబ్దము చేత అజజాతి అంటే మేకలు అని తెలియను. అవి శబ్దము ఖరాది జాతిని చెప్పును. అవి శబ్దమునకు ఉణాది గుణములోని దైనందిన ఈకారమును వచ్చును. సాంతానికాదయో వాతే యాచమానా నిరాకృతాః అగమ్య స్త్రీరతిర్వా త్వం ఏనాసి విగత ప్రభుః. సంతానము కొరకు వివాహము చేసుకొన కోరి యాచించిన వారిని నిరాకరించితివా? పొందరాని స్త్రీని పొందితివా? ఎందువలన తేజోవిహీనుడవయ్యావు? విష్ణుచిత్తియ వ్యాఖ్యా సాంతానికాదా ఇతి. సాంతానికః సంతానార్థముద్యోడు మిథ్యా ఆదిశబ్దేన యక్షమాణాదయో గృహ్యంతే యథా మనుః సాంతానికం యక్ష్యమాణమద్భగం సార్వవేదసం గుర్వర్ధ పితృమాత్రర్ధ స్వాధ్యాయార్ధ్యుపతాపిన ఇతి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. సాంతానికాదాయ అని సాంతానిక అనగా సంతానము కొరకు వివాహము చేసుకొనగోరువాడు ఆది శబ్దముతో యాగము చేయబోచు ఇత్యాదులు గ్రహించవలెను. మనువు ఇట్లు చెప్పెను. సంతానము కోరు వివాహము చేసుకొనగోరువాడు, యాగము చేయగోరువాడు, బాటసారి, సకల వేదములను చదివినవాడు, గురువు కొరకు తండ్రి కొరకు, తల్లి కొరకు స్వాధ్యాయనము కోరువాడు తపించువారు అని అర్థము. భుంక్తే ప్రదాయ విప్రేభ్యో మిష్టమేకోదవా భవాన్ కిం వా కృపణవిత్తాని హృతాని భవతార్జునః. బ్రాహ్మణులకు పెట్టకుండగా మృష్టాన్నము ఒకడివే తింటివా? దీనుల ధనమును హరించితివా? కశ్చిన్ను శూర్పవాతస్య గోచరత్వం గతోర్జునః దుష్టచక్షుర్హతో వాసి నిశ్రేకః కథమన్యదా. చేటగాలికి ఎదురుగా వెళ్ళితివా? చెరుగుతుండగా చేటకు ఎదురుగా నిలిచితివా అని. దుష్టుల కన్నులు దృష్టిచే హతుడవైతివా? అట్లు కానిచో ఇట్లు తేజోహీనుడుగా ఎందుకున్నావు, ఎట్లున్నావు? సశేషము. జయ శ్రీమన్నారాయణ.